Welcome to tarot divine messages. Dear viewers, చిన్న పిల్లల ద్వారా మీకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉందని ఏంజల్స్ చెప్తున్నారు. ఎవరి పిల్లలు? మీ పిల్లలా, పక్కింటి వాళ్ళ పిల్లలా, లేదా చుట్టాల పిల్లలా? ఏ విధంగా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది, ఈ విషయంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి పిల్లల ద్వారా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది అన్నారు కదా, ఎవరి పిల్లలు, ఆ విషయంలో ఉన్న ఎనర్జీ ఏంటి? ఎస్, మీరు గౌరవంగా ఉన్నారని, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారని, ఎలాగన్నా సరే మీరు చేసుకుంటున్న సెలబ్రేషన్ ఆపాలి, మిమ్మల్ని ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టాలి, మిమ్మల్ని ఎలాగైనా సరే ఏడ్పించాలి, ఎందులో ఒక దాంట్లోకి మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలి, పిల్లల్ని ఆసరాగా పెట్టుకొని మీ వల్ల పిల్లలకి ఇబ్బంది జరిగింది, మీ వల్ల వాళ్ళకి అనారోగ్యం వచ్చింది, లేదా మీ వల్ల వాళ్ళు మీ మాట విని వాళ్ళు ఇలా చేశారు అలా చేశారు అని చెప్పి వాళ్ళ యొక్క పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీతో గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారంటండి. సో డైరెక్ట్గా వాళ్ళు ఏం చేయలేక, మీరు చేస్తున్న పనుల్ని ఆపలేక, వాళ్ళు మీ వెనకాల చేస్తున్న ఎలాంటి పనులకి కూడా ఫలితాలు రాక సో ఈ విధంగా ఆలోచిస్తున్నారంటండి. వాళ్ళు చేస్తున్న నెగిటివ్ ఎనర్జీస్, నెగిటివ్ ఇంపాక్ట్స్ అనేవి మీ మీద కనిపించట్లేదు. వాళ్ళు ఏం చేసినా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేకపోతున్నారు. అందుకని చెప్పి ఇలా చిన్నపిల్లల్ని అడ్డం పెట్టుకొని గొడవ పెట్టుకోవడానికి అవకాశాలు చూస్తున్నారంట. గొడవ పెట్టుకొని మిమ్మల్ని మీకు మీ పరువు తీయాలి ఎలాగైనా సరే అని అనుకుంటున్నారంటండి. బట్ గొడవ పెట్టుకోవడానికి వాళ్ళకి అవకాశం ఏం కనిపించట్లే. ఎలాగైనా క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారండి చిన్నపిల్లల్ని. బేబీ, ఫీమేల్ బేబీ అండి, ఓకేనా? తనని అడ్డం పెట్టుకొని క్రియేట్ చేద్దామని అనుకుంటున్నారంట. సో దీని ద్వారా ఏంటంటే వాళ్ళకి వేరే వాళ్ళు డబ్బులు ఇస్తానన్నారంట. మిమ్మల్ని ఇబ్బంది పెడితే, సో మిమ్మల్ని ఇబ్బంది పెడితే పిల్లల్ని అడ్డం పెట్టుకొని మూడో వాళ్ళు అనమాట, వేరే వాళ్ళు చెప్తే వీళ్ళు చేస్తున్నారు, వేరే వాళ్ళతో కొలాబరేట్ అయ్యారనమాట. సో మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీ పరువు తీస్తే వాళ్ళకి డబ్బులు ఇస్తానని చెప్పారు, డబ్బులు ఇచ్చారు ఆల్రెడీ. సో అందుకు అందుకని క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. చూసుకోండి, పిల్లల విషయంలో జాగ్రత్త. మీరు ఏది తింటే అది వాళ్ళ చేతుల్లో పెట్టారనుకోండి, తర్వాత వాళ్ళకి ఒంట్లో బాగోపోయినా ఏదైనా ఇబ్బంది వచ్చినా అది మీ వల్లే అని చెప్పే అవకాశం ఉంది. లేదు వాళ్ళని మీరు ఇంటి దగ్గర పాడు చేస్తున్నారన్నా, లేదంటే ఏదన్నా వేసేస్తున్నారన్నా, వాళ్ళని ఏదన్నా అన్నా సరే దాన్ని వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు కన్వే చేస్తున్నప్పుడు వాళ్ళు ఇంకోలాగా కావాలని చేసి కూడా కావాలని గొడవెట్టుకునే అవకాశం కూడా ఉంది.
సో మీరు చేస్తున్న పని నుంచి లేదా ప్రజెంట్ మీరున్న ఇంటి నుంచి పంపించడానికి ప్రయత్నిస్తున్నారంట, అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి. అండ్ మీరు లైఫ్లో కొత్తది కట్టుకోవాలంటే కట్టుకోకుండా చేయడానికో, లేదంటే పక్క వాళ్ళతో గొడవ పెట్టి మీరు ఇలాంటి వాళ్ళని చెప్పి లేనిది ఒక రిమార్క్ అనేది మీ మీద వేయడానికి చూస్తున్నారంటండి. చూ దారులు చూస్తున్నారంట, అవకాశాలు వెతుక్కుంటున్నారంట. బట్ గొడవ పెట్టుకోవడానికి అవకాశాలు కనిపిస్తున్న దారి లేదు వాళ్ళకి. మీ డివైన్ అనేది వాళ్ళకి దారి ఇవ్వలేదండి.
క్లియర్గా వాళ్ళకి దారి ఇవ్వలేదు. వాళ్ళు అసలు మీ హ్యాండ్లోకి మీ ఫ్యామిలీకి ఇన్కమే రాకూడదని అనుకుంటున్నారంట. పర్మనెంట్గా మీకు డబ్బులు అనేది రాకుండా ఏదో ఒక ఏదో ఒకటి చేసేయాలి, ఏదో ఒక రకంగా చేసి మీ పని లేదా మీ ఇంట్లో ఎవరినైనా ఒకరిని పక్కకి గెంటేద్దాం అని అనుకుంటున్నారంటండి. ఈ విధంగా ఆలోచిస్తున్నందుకు ఏంజిల్ వాళ్ళకి హెవీ కర్మ ఇచ్చారండి. ఖచ్చితంగా వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించేస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఒక మేల్ ఫిగర్ ఏంటంటే మీ ఫ్యామిలీతో గొడవ పెట్టుకోవడానికి పిల్లల విషయంలో రెడీ చేస్తారంట. అండ్ ఎవరైనా వీడియో చూస్తున్నప్పుడు ఎవరు ఎవరైతే నన్ను అనుకుని ఉంటే తను ఒక మేల్ ఫిగర్ మేల్ ఫిగర్ అండి, ఒక అబ్బాయి, యంగ్ పర్సనే. ఇంకొక ఫ్యామిలీకి ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ పర్సన్ అంటే న్యూ బిగినింగ్. అండ్ ఇంకొక పర్సన్తో కొలాబరేట్ అయ్యారంటే ఇంకో పర్సన్ కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారు ఇందులో. సో ఒంటి కాల మీద ఇద్దరు వర్క్ చేస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? మిస్సింగ్ అండి, వాళ్ళు అనుకుంది జరగదు, ఏ రకంగా కూడా వాళ్ళు అనుకుంది జరగదు. వెరీ క్లియర్, వాళ్ళు అనుకుంది జరగదండి. ఏంజల్స్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి. ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు చేయాలనుకునే పనులు చాలా స్పీడ్గా జరుగుతాయంట. వాళ్ళు ఆపాలని కానీ, గొడవ పెట్టుకోవాలని కానీ, మిమ్మల్ని ఇంకో దాంట్లో ఇన్వాల్వ్ చేయాలన్నా కానీ ఆలోచన వాళ్ళది ఆలోచనలోనే ఆగిపోతుంది. ఒకవేళ యాక్షన్స్లో తీసుకున్న దాని యొక్క ప్రయోజనం ఏమీ ఉండదండి. శుద్ధ దండగా వాళ్ళ ఎనర్జీస్ పెట్టడం కూడా మీ మీద. ఓకేనా? Take time to carefully review your opinions. మీ యొక్క ఆప్షన్స్ అలాగే మీకున్న ఒపీనియన్ ఏదైతే ఉందో మీరు చేయాలనుకున్న పని మీద దాన్ని కేర్ఫుల్గా రివ్యూ చేయండి. ఓకేనా? ఇంకొకసారి ఆలోచించండి అని ఏంజల్స్ చెప్తున్నారండి. క్రియేటివ్ సొల్యూషన్ అనేది ఖచ్చితం. మీరు ఏదైతే పని చేస్తున్నారో దాంట్లో క్రియేటివ్గా ఆలోచించగలుగుతారు, క్రియేటివ్గా నిర్ణయం తీసుకోగలుగుతారు, ఒక యూనిక్గా చేస్తారు. బట్ మీరు ఏదైతే పని చెయ్యాలి అనుకుంటున్నారో కొంచెం టైం తీసుకొని మీకున్న ఆప్షన్స్ ఏదైతే ఉన్నాయో, దారులు ఏదైతే ఉన్నాయో వాటిని క్లియర్గా ఆలోచించుకోండి. దాని మీద ఒక ఒపీనియన్కి రండి. ఓకేనా? ఓకే చేద్దామా వద్దా, వర్క్ అవుతుందా అవ్వదా, దీనివల్ల ఇన్కమ్ జనరేట్ అవుతుందా అవ్వదా, సో చేయగలనా లేదా, ఇంతే. అనలైజ్ చేసుకోండి, వర్క్ అవుతుంది చేయగలను అనుకుంటే స్టార్ట్ చేసుకోండి. ఓకేనా? ప్లాన్స్ that need revision. మీరు చేయాలనుకున్న ప్లాన్ని మళ్ళీ ఒకసారి రివిజన్ చేయండి. అప్డేట్ యాప్ అప్డేట్ చేస్తాం కదా, సో అలాగే మీరు చేస్తూ ఉన్న పనిని కూడా ఒకసారి రివిజన్ చేయండి. తక్కువ టైం ఉంది మీకు. ఓకేనా? తక్కువ టైంలో ఎక్కువ వర్క్ చేసేలా ప్లాన్ చేసుకోండి.
మీరు ఏంటంటే మీరు ఎంతైతే ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అంత ఎక్కువగా కూడా మీరు దాని మీద ఫోకస్ చేయాలి. ఓకేనా? మీరు చేస్తున్న పని మీద ఫోకస్ చేయాలి. అడ్జస్ట్ చేసుకోండి, మీ వెనక చాలా జరుగుతున్నాయి. సో దానివల్ల మీకు ప్రాఫిటే తప్ప నష్టం లేదని ఏంజల్స్ చెప్తున్నారు. Your wish comes true అండి. మీరు ఏదైతే అనుకున్నారో అది త్వరలోనే రాబోతుందని చెప్తున్నారు. ఓకేనా? ఏంజల్స్ ఇంకా చెప్పండి, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇల్యూషన్ is being trapped అండి. మీకు అంటే మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ట్రై చేస్తున్నారంట కొంతమంది. ఛాన్సే లేదు, వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫి కాన్ఫిడెన్స్ అనేది లేదు, మీకున్న కాన్ఫిడెన్స్ని తగ్గించడానికి చూస్తున్నారంట. So no need to worry. మీరు యాక్షన్ తీసుకోవడానికి అస్సలు భయపడాల్సిన అవసరమే లేదని ఏంజల్స్ చెప్తున్నారు. ఏం జరుగుద్ది ఏంజల్స్ దీంట్లో? వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదండి. వాళ్ళు ఏ రకంగా కూడా మీ ఇంట్యూషన్ని కానీ, మీ యొక్క థాట్ని కానీ, మీ ఐడియాలజీని కానీ వాళ్ళు ఆపలేరు. ఓకేనా? ఏదైతే పర్సన్ మీకు ముందుకు వెళ్ళకూడదని అనుకుంటున్నారో వాళ్ళకి అవకాశం కూడా డివైన్ ఇవ్వలేదండి. So no need to worry అండి. మిమ్మల్ని ఎవ్వరూ ట్రాప్ చేయలేరు. అండ్ మీరు చేస్తున్న దాన్ని కన్ఫ్యూజ్ చేసే ఛాన్స్ అంతకన్నా లేదు. ఓకేనా? వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.